ఆయన నిజం చెప్తున్నాడని నమ్మాలి. ఎందుకంటే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఆయన చెప్పింది అబద్ధం అయితే ఇది రెండు ప్రభుత్వాలకు టార్గెట్ అవుతాడు.
అవును.
ఆయన పెద్ద పెద్ద వాళ్ళతో తలగొక్కుంటున్నట్టే. అండ్ ఆ ధర్మస్థల క్షేత్రం, ధర్మస్థలం శ్రీమంజునాథ ఆలయంలో ఉన్న ట్రస్టీలు కూడా ఎవరు మామూలు వాళ్ళు ఉంటారు కదా, కోటీశ్వరులు ఉంటారు.
అవును.
వీళ్ళందరితో ఆయన తలపడుతున్నట్టు. ఇంత రిస్క్ చేస్తున్నాడు కాబట్టి ఆయన నిజాయితీని శంకించాల్సిన పని లేదు. ఆయన చెప్పేది ఒకవేళ నిజమైనా సరే కొద్ది రోజులు ఓపిక పడితే కదా కోర్టు తేలుస్తుంది దాన్ని. కానీ మనోళ్ళకు ఓపిక లేదు. ఈ ఓపిక లేని బ్యాచ్ ఏం చేస్తుందంటే దీన్ని స్లోగా బీజేపీకి అంటగట్టాలని చూస్తున్నారు. బీజేపీకి అంటగట్టడంతో ఆగిపోయినా కూడా మనం దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు.
ఎస్.
వీళ్ళు మెల్లగా ఇంకొక అడుగు ఏం చేస్తున్నారంటే, లేటెస్ట్గా సిపిఐ నారాయణ గారు చేసిన కామెంట్ ఏంటంటే, నేను ఈరోజు బ్రేకింగ్ న్యూస్లో చేసిన, ధర్మస్థలంలో ఐదు వందల మందిని చంపేసిండ్రు ట్రస్ట్కి సంబంధించిన సభ్యులు, ట్రస్టీలందరినీ కూడా అరెస్ట్ చేయండి అంటున్నాడు. పోలీసులు సుమోటోగా వెళ్ళి అరెస్ట్ చేయొచ్చు, నేను కాదనట్లేదు. ఇప్పుడు ఎక్కడైనా వేరే దగ్గర జరిగితే కూడా చాలా రకాల హత్య కేసులు ఉంటాయి కదా, సివియర్ హత్య కేసులు, లేదంటే ఇంకా ఏవైనా నేరాలకు సంబంధించి ఉంటే పోలీసులకు అనుమానం ఉన్న ఎవరినైనా అరెస్ట్ చేస్తారు.
అవును.
చేసి వెంటనే కోర్టులో ప్రవేశపెట్టి తీసుకెళ్ళి రిమాండ్లో ఉంచుకోవచ్చు. కానీ ఈ పర్టికులర్ కేసులో వాళ్ళ అనుమానంతో అరెస్ట్ చేయకు చేస్తున్నారా చేయట్లేదా అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధరామయ్య ప్రభుత్వం. సిద్ధరామయ్య ప్రభుత్వం ఆదేశాల మేరకు పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసే అవకాశం ఇప్పటికి కూడా ఉంది.